తిరుమల శ్రీవారి లడ్డూ అపవిత్రమైన ఘటనపై ప్రత్యేక దర్యాప్తు బృందం ముమ్మర దర్యాప్తు చేస్తోంది. మూడో రోజు సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. 3 రోజులుగా తిరుపతిలోనే మకాం వేసిన సిట్ సభ్యులు ఈరోజు 3 బృందాలుగా విడిపోయి తిరుమలలోని వివిధ విభాగాల్లో విచారణ చేపట్టారు. టీటీడీ పిండిమర, ప్రయోగశాలల్లో తనిఖీలు నిర్వహించారు. వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంపై గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలోని సిట్ దర్యాప్తును వేగవంతం చేసింది. ఇప్పటికే టీటీడీ ఈవో శ్యామలరావును కలిసి చర్చించారు. తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన టీటీడీ ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ మురళీకృష్ణను కూడా పిలిపించి విచారణ నిర్వహించారు. ఆదివారం సభ్యులంతా సమావేశమై ఎవరెవరు ఏ ఏ అంశాలు విచారించాలో బాధ్యతలు పంచుకున్నారు. నేడు 3 బృందాలు క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగాయి. మూడో రోజు తిరుమలకు చేరుకున్న సిట్ విచారణ కమిటీ టీటీడీ పిండిమర, ప్రయోగశాలల్లో తనిఖీలు నిర్వహించింది. గోదాములకు వచ్చిన ట్యాంకర్ల నుంచి నెయ్యి నమూనాలు సిట్ సభ్యులు సేకరించారు. ల్యాబ్లో నాణ్యతా పరీక్షల యంత్రాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. గోదాముల్లో ముడిసరుకుల నాణ్యతను సిట్ సభ్యులు పరిశీలించారు.